ప్రజల కోసం అయోధ్య నగర్లో ఆధునిక మరుగుదొడ్లు నిర్మించాలని అధికారులను విజయవాడ నగరపాలక సంస్థ ధ్యానచంద్ర ఆదేశించారు. రాఘవేంద్ర థియేటర్ యోగా హాల్ వద్ద ప్రజల కొరకు ఆధునిక వసతులతో మరుగుదొడ్లను నిర్మించాలని సూచించారు. విజయవాడ మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర తన పర్యటనలో భాగంగా దుర్గాపురం, ముత్యాలంపాడు, అయోధ్యనగర్ కర్మల భవనాలు పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కర్మల భవన్లో ఎటువంటి మరమ్మతులు ఉన్నా వెంటనే చేయించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. ఏజెన్సీ వారి నిర్వహణలో ఉన్న కర్మల భవనాల నిర్వహణ ఎలా ఉందని పరిశీలించారు. అయోధ్య నగర్లో ఉన్న సామాజిక భవనాన్ని పరిశీలించి ఉన్న మరమ్మతులను త్వరగా చేయాలని ఆదేశించారు. అయోధ్య నగర్ రాఘవేంద్ర థియేటర్ యోగా హాల్ వద్ద ప్రజల కొరకు ఆధునిక వసతులతో మరుగుదొడ్లను నిర్మించాలని ఆదేశించారు. దాని పక్కన గల ఖాళీ స్థలం గమనించి ప్రజలకు ఉపయోగపడేలా ఒక ప్రణాళికతో రావాలని ఇంజనీరింగ్ సిబ్బందిని ఆదేశించారు. ఈ పర్యటనలో estate officer T Srinivas, deputy executive engineers Sindhura, Eshwar Reddy తదితరులు పాల్గొన్నారు.